హాయ్ అండి. ఈరోజు వీడియోలో హ్యాండ్స్‌ని పర్ఫెక్ట్‌గా కట్ చేస్తేనే మీకు ముడతలనేవి రావండి. చూడండి, హ్యాండ్ కర్వ్ దగ్గర చూడండి, అస్సలు ఒక ముడత కూడా రాదనమాట. బాగా మెత్తటి క్లాత్ ఇది. సో, మనకి షైనింగ్‌లో అలా కనిపిస్తుంది కానీ అసలు ముడత రాదు. ఇప్పుడు ఎలా కట్ చేసుకోవాలి ఈ బ్లౌజ్‌ని చెప్తాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ తడిపేసి ఆరబెట్టుకుని ఐరన్ చేసేసి ఫోర్ ఫోల్డింగ్ చేసుకున్నాను. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఎనభై సెంటీమీటర్ క్లాత్ అయితే తీసుకున్నానండి. హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్‌గా ఉంటేనే ముడతలనేవి రావన్నమాట. చాలామంది సక్సెస్ అయ్యారు ఈ హ్యాండ్ కటింగ్ వల్ల. ఇప్పుడు కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్‌గా కట్ చేసుకోండి. ఇలాగ నీట్‌గా కట్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా తీసేసేయండి. హ్యాండ్స్ బాగా కరెక్ట్‌గా కట్ చేస్తేనే మనకి చంక దగ్గర ముడతలు రావండి. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. తర్వాత మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. నేను ఎలా చెప్తున్నా అలా కట్ చేస్తేనే మీకు ముడతలు రావు. బ్యాక్ పార్ట్ ఎక్కడైతే ఉందో మనం బ్యాక్ పార్ట్ వైపు నుంచే చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి అస్సలు చూసుకోకూడదు. లోతు తీస్తాం కదా, కరెక్ట్గా రాదనమాట. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టుకు వరకు ఎంత వచ్చిందంటే సిక్స్ పాయింట్ సిక్స్ అనేది వచ్చింది. అంటే ఆరు మీద ఆరు గీతలు వచ్చింది. ఆరో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే పాతొక మూడు ఇంచులు అయితే తీసుకోవాలి, అంటే టూ పాయింట్ సెవెన్ అనేది తీసుకోవాలన్నమాట. తర్వాత ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. ఇలా లైన్ వేసుకుని క్రాస్గా ఆరు పాయింట్ ఆరుకి మార్కింగ్ వేసుకోండి, సిక్స్ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి మన హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. హ్యాండ్ లూజు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక మార్కింగ్, ఇలా క్రాస్గా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, స్ట్రేట్గా ఎంత వచ్చింది చూడండి. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. స్ట్రేట్గా ఎంత వచ్చినా పర్లేదు. ఆర్మ్ లూజ్ తోటి మనం క్రాస్గా మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి స్ట్రేట్గా చూసుకోవాలన్నమాట. మనకి అక్కడి నుంచే బ్యాక్ పార్ట్ కరువు స్టార్ట్ అవుతుంది. బ్యాక్ పార్ట్ కరువు తీసిన తర్వాత దాని నుంచి ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఉంటుందన్నమాట. మీరు సరిగ్గా హ్యాండ్ కరువు తీయకపోతే మాత్రం నేను చెప్పినట్టు హ్యాండ్ దగ్గర ముడతలు వస్తాయి. నేను చెప్పినట్టు కరువు తీస్తే నేను చూపించినట్టు అక్కడ ముడత అనేది రాదు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేయండి టేప్ని. మీరు ఇంత అంత అని ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. కరెక్ట్గా బ్లైండ్గా ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కార్నర్కి, ఈ కార్నర్ దగ్గర నుంచి, అంటే ఇక్కడ ఈ కార్నర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదులేండి. ఆరో నెంబర్ కదా, ఏడో నెంబర్ వచ్చినా ఆరో నెంబర్ వచ్చినా ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ ఉన్నా ప్రాబ్లం లేదు. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే. అలాగా పెద్ద సైజు చిన్న సైజు ఆర్మ్ లూజ్ ఆరు ఏడు అని ఏముండదు. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ తీసుకుని కరువు స్కేల్ తోటి అక్కడ ఒకటిన్నరకి ఇక్కడేమో వన్ ఇంచ్కి మార్కింగ్ వేసిన చోట టచ్ చేస్తూ కరువు స్కేల్ తీసుకోవాలి. మళ్ళీ ఈ కరువుని తిప్పేసుకుని ఇంకొక కరువు అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు కోసం హాఫ్ ఇంచు కిందకి, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి వన్ ఇంచు మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ అనేది తిప్పేసుకోవాలి ఇలా నీట్గా.
అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఆర్మ్ లూజ్ ప్రకారం చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది, మంచిగా షేపు వస్తుంది, అన్నీ ఉంటాయి డీప్ నెక్ బ్లౌజులకి. అయితే కొంతమందికి వంద మందిలో ఇద్దరికో ముగ్గురికో ఆర్మ్ లూజ్ బాగా తక్కువ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొంతమందికి చెస్ట్ తక్కువ ఉంది. అలాంటప్పుడు మనం నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. ఆర్మ్ లూజ్ ప్రకారం కాకుండా నెక్ కింద నుంచి చూసుకుంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. లోతు కూడా తీసేసుకోండి అంతే. ఇలా కట్ చేసుకుంటే నేను చూపించినట్టు మంచి ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్. హ్యాండ్స్ అయిపోయింది కదా బ్యాక్ పార్ట్. ఇది క్రాస్ కటింగ్, ఫ్రంట్ ఓపెన్ అనమాట. అందుకని మనం ఫోల్డింగ్ అనేది మన వైపు వేసుకోవాలి బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు. ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ మొత్తం కూడాని చేసిన తర్వాత మనకి ఇది డీప్ నెక్ బ్లౌజు, పైగా మంచి ఫిట్టింగ్ వస్తున్న బ్లౌజ్ అనమాట. తెలిసిపోతుంది మనకి, బాడీని చూస్తేనే తెలిసిపోతుంది. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజు, సిక్స్ పాయింట్ సిక్స్కి వన్ ఇంచ్ కప్పితే సెవెన్ పాయింట్ సిక్స్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కింద పట్టి అతకడానికి నేనైతే ఒక ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను. ఇక సిక్స్ పాయింట్ సిక్స్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే సెవెన్ పాయింట్ సిక్స్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ పట్టేసుకుని కింద కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైన కావాల్సినంత ఖర్చు కలుపుకుని మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. తర్వాత మనం తీసుకున్న నడుము ఉంది కదా, నడాన్ని సగం కింద ఫోల్డ్ చేసుకున్న బ్లౌజ్కి ఇక్కడ కింద పట్టి అతకడానికి ఎంత కావాలో అంత ఖర్చు వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుంటే మీకు నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కింద ఎంతైతే చెస్ట్ ఇచ్చామో సెవెన్ పాయింట్ సిక్స్కి పైన కూడా అంతే ఇచ్చేసి ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలాగా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి రెండించులు, ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు ఇంచులు తీసుకోవాలండి. పైన నెక్ దగ్గర రెండు ఇంచులు తీసుకున్నాం కదా, కింద నెక్ డీప్ దగ్గర రెండున్నర తీసుకోవాలి. ఇక్కడ మిస్ అయిందనమాట, నేను కట్ చేసేటప్పుడు మిస్ అయింది, అందుకని మీకు చెప్తున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి ఐదు పావు తీసుకున్నాను నేను, ఓకేనా. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు, నెక్ విడ్త్ రెండు ఇంచులు, అదేవిధంగా నెక్ కింద రెండున్నర ఇంచులు తీసుకున్నాను. చంక డౌన్ ఐదు పావు తీసుకుని మనకి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయ్యేలాగా ఎల్ షేప్ ఒకటి పావు ఇచ్చాను. అది చిన్నది మిస్ అయిందండి. మెయిన్ వచ్చేసి మనకి ఈ వీడియోలో నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే హ్యాండ్స్ కటింగ్ పర్ఫెక్ట్గా కట్ చేస్తేనే మీకు బాగా వస్తుందని చెప్పడానికి వీడియో పోస్ట్ చేశాను. చిన్న క్లిప్ మిస్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ మీద ఇలాగా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫ్రంట్ పార్ట్ కోసం కింద క్లాత్ని ఫ్రంట్ పార్ట్ క్లాత్ని పెట్టేసుకుని పైన బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసుకోండి. సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, లేదంటే అవసరం లేదు, చిన్న సైజే కదా, చెస్ట్ కూడా తక్కువే ఉంది, సో ప్రాబ్లం ఏం లేదు. ఇలాగ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి.
అదొక్కటి చిన్నది మిస్ అయిందండి. నెక్ డీపు మనకి ఎలాగో వచ్చేసింది. ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసుకున్నాను. దాంట్లో నెక్ కోసం రెండు ఇంచులు మాత్రమే తీసుకున్నాను. నెక్ కింద మాత్రం రెండున్నర, చంక డౌన్ ఐదు పావు, ఎల్ షేప్ దగ్గర ఒకటి పావు. ఇక్కడ ఎల్ షేప్ వచ్చింది కదా, అక్కడ ఒకటి పావు తీసుకున్నాను బ్యాక్ పార్ట్లో. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసేసుకోండి. ఇలా నీట్గా తీసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఫ్రంట్ పార్ట్ హైటు ఇలా ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని క్రాస్ కటింగే సాగుతుంది. ఇలాగ నీట్గా సదిరేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూస్తే మనకి పాతొక్క పదకొండు ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి పాతొక్క పదకొండు ఇంచులు. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మొత్తం నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇది చూసారా, వీ షేప్ వచ్చింది. నేను కుట్టిన బ్లౌజ్ కాదు ఇది, వీ షేప్ వచ్చింది చూసారా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. నాకైతే ఆరున్నర వచ్చింది. ఆరున్నరకి ఒక గీత కలుపుకోవాలి, రెండు గీతలు కలుపుకుంటే సిక్స్ పాయింట్ సెవెన్. ఎందుకంటే మనం నెక్ దగ్గర స్లోప్ ఇస్తాం కదా, మళ్ళీ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో సిక్స్ పాయింట్ సెవెన్ పైన ఫస్ట్ లైన్ నుంచి తీసుకుని ఇలా నీట్గా రౌండ్ తీసుకోవాలి, అంతే, ఇంకేం లేదు. అయిపోయింది. ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మన వైపు నుంచి రెండు పావు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచ్ కన్నా తక్కువ ఉంది, బాగా చెస్ట్ తక్కువ ఉంది, వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఉందన్నమాట. ఇలా వన్ ఇంచ్ కన్నా కొంచెం తక్కువ ఉంది. ఇక్కడ ఒక మార్కింగు, ఇక్కడ ఒక మార్కింగ్, అంతే. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి, అంతేనండి. చూసారా కరెక్ట్గా వచ్చేసింది. ఒక హాఫ్ ఇంచు నెక్ దగ్గర వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూసారు కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ సైడ్కి రెండున్నర ఇంచులు ఉండాలండి, రెండున్నర ఇంచులు ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి పెద్దగా తేడా లేదు. రెండున్నర ఇంచులు ఉంటే సైడ్ జాయింట్కి బాగుంటుందన్నమాట, చూడ్డానికైనా నీట్గా ఉంటుంది, ఎక్కువ తక్కువ లేకుండా. మనకి ఇక్కడ లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. వీళ్ళు వేరే ఊర్లో ఉంటారండి. అయితే ఒక బ్లౌజ్ నేను కుట్టాను. కుట్టిన తర్వాత అంటే చుట్టాలింటికి వచ్చారనమాట. వాళ్ళు పెట్టిన శారీ నా దగ్గర తీసుకొచ్చి కుట్టమన్నారు. వీళ్ళెవరో తెలీదు, నేనెవరో తెలీదు, వాళ్ళ రిలేటివ్స్ తీసుకొచ్చి ఇచ్చారు. చాలా బాగా కుదిరిందంట బ్లౌజు. నేను వీడియో కూడా షూట్ చేసి పెట్టేశాను ఛానల్లో, మన ఛానల్లో. అది చాలా బాగా కుదిరింది. నెక్ రౌండ్ కానీ చంక దగ్గర కానీ నా సైజే, ఒక్క ముడత కూడా రాలేదు. వాళ్ళే వేసుకోమని మరి ఇచ్చారండి. మన వీడియోస్ అన్నీ చూస్తారనమాట.
మొన్న పెట్టిన కామెంట్కి బాగా వాళ్ళు ఫీల్ అయ్యారనమాట. మాకు లేని ఫీ మాకు లేని బాధ వాళ్ళకెందుకంట అని చాలా వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు బాగా వాళ్ళని తిట్టుకున్నారు అవతల వాళ్ళని. అయితే బాగా నచ్చిందంట, నా దగ్గరే కుట్టించుకోవాలని చెప్పేసి బ్లౌజ్ తీసుకొచ్చారండి. ఊర్లో కుట్టించుకో అంటే లేదు లేదు చాలా బాగా ఫిట్టింగ్ వచ్చింది. ఈ ఫిట్టింగ్స్ అన్నీ కూడా మన షాపులో ఎక్కువ ఉంటాయి కానీ ఇంట్లో కుట్టే వాళ్ళ దగ్గర ఉండవు అని చెప్పేసి తీసుకొచ్చి ఇచ్చారనమాట. సో నా మెథడ్లో మీరు కట్ చేసి నా మెథడ్లో కుడితేనే మీకు కూడా అదే ఫిట్టింగ్ వస్తుందండి. మంచి మంచి కాంప్లిమెంట్స్ అనేవి వస్తాయి మీకు, కస్టమర్లు కూడా పెరుగుతారు. మన ఛానల్ ఎవరైతే వీడియోస్ ఫాలో అవుతున్నారో కస్టమర్లు పెరగడానికి ఈ బ్లౌజ్ కటింగే కారణం. మెయిన్ ఆర్మ్ లూజ్ సగం సక్సెస్ కారణము, హ్యాండ్స్ ఇంకో సగం సగం సక్సెస్కి కారణం అనమాట. సైడ్కి రెండున్నర వచ్చింది, కొంచెం నీట్గా కట్ చేద్దాం. ఇక్కడ ఒక పావు ఇంచు పైకి వదిలేస్తే రెండున్నర ఇంచులు వచ్చిందనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడ ఉంది కదా కూరని కట్ చేసేద్దాం. ఒకటిన్నర ఇంచుతో కట్ చేసేద్దాం కూరని. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. పొడుగు వచ్చేసి ఒక పదిన్నర ఇంచులు తీసుకున్నా పర్లేదు. పొడుగు వచ్చేసి ఫిట్టింగ్ అయితే చాలా బాగుందంట, మెయిన్ ఫిట్టింగ్ బాగుందంట, చాలా బాగుంది ఫిట్టింగ్ అనేది అని చెప్పేసి మనమే కుట్టాలి. నేను కుట్టినని చెప్పాను, మనకు ఆల్రెడీ రెగ్యులర్ కస్టమర్లు ఉంటారు కదా, కొత్త కొత్త కస్టమర్లు తీసుకోనండి, మనకి సరిపోతుంది, నాకైతే సరిపోతుంది. ఇంట్లో పనులు, వీడియోస్ ఇవి ఎక్కువ తీసుకోను అనమాట. రిక్వెస్ట్ చేశారని తీసుకున్నాను. సో ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు, సైడ్కి రెండున్నర ఇంచులు, ఇటువైపుకి ఉక్సు పట్టి వైపుకి చూడండి. మన ఆది బ్లౌజులో ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేస్తే ఎంత వచ్చిందో చూడండి. నాకైతే మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ షేప్ దగ్గర రెండున్నర ఇంచులు తీసుకున్నాను, సరిపోతుంది, షేప్ బాగా వస్తుంది అనమాట. చిన్న సైజ్ బ్లౌజే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇలాగా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. చాలా పెద్దగానే ఉంది పీసు, ప్రాబ్లం ఏం లేదు, కానీ చాలా మెత్తగా ఉందన్నమాట. మనం ఎంత బాగా కుట్టినా అలా కనిపిస్తుంది షైనింగ్లో కొంచెం అక్కడక్కడ ముడతలు వచ్చినట్టు, కానీ అది ముడతలు కాదు, క్లాత్ స్వభావమే అంత. క్లాత్ని బట్టి కూడా మనకి ఫినిషింగ్ ఉంటుంది, అది మీకు తెలుసో లేదో. ఇంకా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇక్కడ సపరేట్ చేసేసుకోండి. హ్యాండ్కి పైపింగ్ కావాలి అన్నారు, నెక్ కూడా పైపింగ్ కావాలి అన్నారు. ఇది అయిపోయిన తర్వాత ఇలా పెట్టేసుకున్న అడ్డం నిలువు గీతలు ఉంటాయి కదా, అవి చూసుకోండి. బ్యాక్ పార్ట్ కట్ చేసేయండి. తర్వాత ఫ్రంట్ పార్ట్, తర్వాత షేప్ బెల్ట్. వెనకాల థ్రెడ్స్ కూడా పెట్టమన్నారు. ఇలా పెట్టేసుకుని ఇలాగా క్రాస్గా పెట్టేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. అంతేనండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో ఫిట్టింగ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి.